ఈ మంచి ఎన్ని రోజులైందో డబ్బులు ఇక అడిగితే అద్దో ఇద్దో అంటాడు కానీ ఇచ్చేది లేదు. ఎట్లా చేయలేం కదా నాకు. పైగా శివుడు ఒకటి ఈనపడి సావదు, అరిసి మొత్తుకున్నట్టే ఉంటుంది. నా ఎగసాట్లు ఎట్లా చేయాలో ఏం తప్ప కట్టుకు ఫోన్ అన్నా చేద్దాం. ఇది ఒకటి ఆ మాదిరి ఇది కూడా పని చేయలే. పలబోకన అక్కడ తోటలే కన్నా పోదాం, ఆడన్న అయితే చెప్తాడు.
లా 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 లే.
తింటివా?
ఆ?
తిన్నావా?
తిరునాళ్ళ మొన్నే కదా కదిర్లో అయిపోయా.
వచ్చిరా మొదలు ఎంతో దేవుడే కాపాడాలి. ఇంకా
ఏందిరా ఒకనివే మాట్లాడుకుంటున్నావు?
నీ దగ్గర ఉంటే మెంటల్ ఎక్కి ఒకడే మాట్లాడుకొని దేశాలు పడితే పోవాలా.
ఏంది వేషాలు కాల్లా?
దేశాలంటే వేషాలంటావే, నేనేమిరా చేసేది?
లే, వేషం కావాలంటే నా జతగాళ్ళు దగ్గరలో శాట్ ఫిలిం తీస్తారంటే శాట్ ఫిలిము దాంట్లో ఇప్పిస్తాలే, మాట్లాడా.
నీ శివుడు అది షార్ట్ ఫిలిం కాదు, షార్ట్ ఫిలిం. అయ్య
నువ్వు అడుగుదాంలే, నేను ఉండాలే నీకేలా మంచి వేషం ఇప్పిస్తా, సరేనా? యాలరా అట్లా చూస్తున్నావు? మామ నాకంటే అందంగా ఉన్నాడే అని చూస్తున్నావు కదా.
యాలయ్యా నాకు ఎగసాట్లు.
ఏందిరా అగ్గిపెట్టా?
అగ్గిపెట్టే గీసి అంటించుకో, మాకు ఊరికి ఈ గోడు తప్పిపోతుంది అక్కడ.
ఏదిరా అంటే ఇండీడు నా తవ ఏంటుకుంటాయిరా? నేనేమైనా బీడీలు సిగరెట్లు తాగుతానా? నువ్వంటే తొంట బీడీలు ఏరుకొని తాగుతావు, అందుకే నీ తా ఉంటుందేమో.
తొంట బీడీలు యాటికొచ్చిరా నా బతుకు. నీ శివుడితో తొంట బీడీలు ఏరుకుండేవని చేత్తు కదా నన్ను.
అట్లా గొనుక్కోకపోతే గట్టిగా మాట్లాడేకేమరా రోగమా నీకు?
డే తొండ బిక్కు కూడా కుసో ఊరికే.
ఏందిరా తొండే బాయా? తొండే బాయ్కి వెళ్ళరా కర్ణాటకకి ఏం పని ఉంది? రే ఒకప్పుడు తొండేబాయిలో రైలు నిలుపుతాన్రే, బా ఇడ్లీలు ఏముంటానో మేము పలు తింటాంటే పిల్లప్పుడు పెన్నెళ్ళకి పోతే బలాపురానికి బెంగళూరుకి తొండేబాయితో రైలు నిలబెడతాన్రే. ఇడ్లీను చట్నీ భలే ఉంటుంది. ఏం కావాలా దానికే పోతాండావా తొండేబాయికి?
మహానుభావ నీకు ముక్కుతారా, నన్ను సంపద్దు స్వామి.
ఏందిరా సంపంగి నూనె యాలవై నీకు? ఏం మీసాలకు పూసుకుండేకా? నేనే పూసుకోను, మీ మామే పూసుకోడు, నీకేలరా వగలు? తినా కొడుకు ఇడిచిపెట్టేళ్ళ ఈ వయసుకే సంపంగి నూనె నీకు.
ఏయ్ నిలబద్దులే నువ్వు, రక్తం తాగాలి నువ్వు, నిలబద్దు. ఏయ్
ఏందిరా రసనా తాగల్లా?
తెచ్చింటేరా తాగుదు.
రక్తం రా, రసనా కాదురా. ఎట్లరా నీతో మొత్తుకుండేది?
దాలుడు రస్నా అంటాడు, తెచ్చింటేరా తాగుదు. గా తేకపోతే మాని ఇప్పుడు పోయినాక మనము పెద్దారెడ్డి కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా, నన్నారు బలు చేస్తాడు పెద్దారెడ్డి, అదన్నా తీసిరా.
ఆ పిచ్చినది కాకుండా మళ్ళీ నన్నారు తీసిల్లా. అవన్నీ ఉన్నాయి కానీ నాకు ఇల్చిండే 10,000 ఎప్పుడు ఇస్తావు?
ఏందిరా 10 ఏళ్ళ? చేతికి 10 ఏళ్ళ కదా ఉండేది, నన్నేం అడగల నీకు తెలదారా?
10 ఏళ్ళు కాదయ్యా, 10,000 10,000.
వడివేలా?
ఓరా ఏమిరా నేను చేసేది, నన్ను కాపాడే వాళ్ళు లేరు కదరా ఈ సగాల.
వడివేలు తమిళనాడులో ఉంటాడు. ఇప్పుడు ఏం పనిరా నీకు వడివేలుతో?
వడివేలు తమిళనాడులో ఉంటాడు, నీ ఏటికి నేను హాస్పిటల్లో ఉంటా.
ఉన్ని కానీ అల్లుడు ఏం వత్తివి ఇట్లా?
అమ్మయ్యా ఏయాలకు వచ్చినావు స్వామి రూట్కి?
రూట్లో స్వామి ఊర్రా, రూట్లో గుళ్ళు చాలా ఉంటాయి, చూసుకుంటూ పో, నాకేం చెప్పాలా?
పోతా ఏంటికి బాను, నీ ఏటికి ఏటికైనా బాల్సిందే స్వామి. మామా డబ్బులు మామా.
సబ్బులే ఆలరా ఇప్పుడు?
సబ్బులు కాదురా, డబ్బులు డబ్బులు రా.
యాలరా అంత గట్టి కడతావు? ఏం నాకు వినపడదా ఏమన్నా?
అరసకేం మొత్తుకుందినా, నా లెక్క లెక్క ఎప్పుడు ఇస్తావు?
ఓహో అట్లనా?
ఓహో అమ్మయ్యా వినపండి స్వామి, లెక్క లెక్క.
ఏంద్రా కుక్క నగ్గాళ్ళప్ప, నేనేడమ్మను.
కుక్క కాదురా స్వామి, లెక్కరా స్వామి.
ఏందో వీడు మాట్లాడితే అర్థమే కాదు నాకు. సరిగ్గా మాట్లాడేకారా నీకు లెక్క? ఓహో
అమ్మయ్యా దేవుడు కాపాడినారు రయ్యాలకి. ఎప్పుడు ఇస్తావు స్వామి?
Thanks రాలుడు, ఉగాదికి బట్టలు తెచ్చుకుందాం అనుకుంటా అంటే లెక్కే లేకపోయా. నీకు ముందుగానే 10,000 ఇల్లా, అయినా కూడా అది మనసులో పెట్టుకోకుండా మళ్ళా నాకు లెక్క ఇస్తానన్నావు చూడు, అల్లుడు అంటే నువ్వేరా.
హే లేస్తావా లేరా ఫస్ట్, నాకు ఇల్చింది అడిగితే నీకు ఇస్తానని చెప్పినానా? హే బాయ్ ఫస్ట్ అక్కడ నాకు ఇల్చిండే 10,000 ఎప్పుడు ఇస్తావు?
నీకీల్సిండే 10,000 ఇత్తలేరా, ఎక్కడా పోదు కానీ ఈ వారంలో ఇచ్చేత్తలే. ఇప్పుడు ఉగాదికి బట్టలు తెచ్చుకుంటాడు, ఉరివేలేదు లెక్క.
వారంలో ఇస్తావా? ఇచ్చి పుణ్యం కట్టుకో స్వామి. స్వాములకి 105 టెంకాయలు కొడతాం స్వామి దేవుడా.
కాదురా లెక్క ఇస్తానన్నే కదరా, మళ్ళా కొడతానంటావే నన్ను. ఏరా నీకు బుద్ధి ఉందేరా?
వచ్చిరాయుడు మళ్ళా మొదటికి యా ఊరికి నేను పోయే స్వామి.
అల్లుడు లెక్క మళ్ళా ఇస్తా కానీ సంబంధం చూసేవేంటివి చూడు, ఇవన్నీ పక్క పెట్టి చెప్తా. సంబంధం చూసేవేంటివే ఏమాయా?
సరిపోయా?
ఏందిరా పారిపోయినా?
సరిపోయింది స్వామి, పారిపోయా కాదు.
నీ మగం చూస్తానే ఎవరైనా పారిపోయింటారులేరా, తప్పు లేదులే. ఓహో సరిపోయిందా? ఏమేమి ఇత్తన్నారు?
పాపనిత్తన్నారు.
సాపనిత్తనరా? పరుపు ఇమ్మనకూడదరా?
పాప కాదయ్యా, పాప అమ్మాయి.
ఏందమ్మాలరా అమ్మే అంటున్నావు? నాకు ఉండేది 20 మేకలు, ఏంటికమ్ముతా నేను? అవే నా జీవనాధారము, అమ్ముకోమంటావు కదరా. ఏం నా కొడుకురా నువ్వు లే.
నేనెప్పుడంట్రా అమ్మమ్మని?
అయినా నా మేకలు బాగుండాయని నీకు కులురా? ఏం నా కొడుకురా నువ్వు? లే, కొత్త బండి తెచ్చినావు, బిర్యానీ తీసిస్తానన్నావు, ఇంకా తీసిలే కదరా. ఏం నా కొడుకురా నువ్వు? లే, తీసిరా.
తీసిత్తలేప్ప స్వామి.
హే, ఊరికే చెప్తాంటావు, ఉరివే తీసివు, ఎప్పుడు తీసిస్తావురా ఇంకా?
దో తీసిత్తా నమ్ము.
మళ్ళా అమ్మమ్మంటావు కదరా. అయ్యో.
కాదు, మీ ఇంట్లో ఎవరు పట్టించుకోరు నిన్ను. ఆ మిషన్ ఎంతో, ఆ చోడు మిషను నేనన్నా కొనిస్తారా నీకు బాగా వినపడేకి? కొనుక్కోరా స్వామి అక్కడ, ఈ బాధ అన్న తప్పోతుంది నాకు.
ఏంది రాధా? ఎవర్రా రాధా? నువ్వు చేసుకుండే అమ్మాయి పేరు రాధానా?
నేను ఎవరినే? ఏయ్, గాండ్ర కప్పున్నట్టుండవు కదరా, యాలరా మొత్తుకోబిస్తావు మనుషుల్ని.
ఏందో అంటున్నావు, గట్టిగా మాట్లాడరా, ఎలా ఒకనివే వదులుకుంటావు?
కాదురా, ఈ ప్రకారంగా మొత్తుకుంటానని సన్నగా మాట్లాడమంటావే, ఎట్లా నీతో మొత్తుకుండే స్వామి?
ఏ మాట్లాడతారా ఈ వయసులో, మాట్లాడమంటావు నన్ను? బుద్ధుందేరా నీకు?
ముందు జన్మలో చెవు కొట్టింటా, వినపడకుండా పోయింటుంది. ఆ కర్మ అనుభవించమని ఈ జన్మలో నీ దగ్గరికి వేసినాడు దేవుడు.
యాలరా అల్లుడు బాధపడుతున్నావు?
అమ్మయ్యా, అర్థమైందా కొంప తీసి?
కంపలాడున్నాయి రేడా? ఏం ముళ్ళు ఇరిగినాయా? తీయల్లా? మళ్ళీ ముళ్ళుందే?
<laughs> ఏమిరా ఈ జనను మరణము.
ఏందిరా, జనావాళ్ళ తోటలో మామిడికాయలు కోద్దామంటావా? ఏ దొంగతనం నేరం రా, లే, చెయ్యకూడదు అట్లా. ఏమలవాట్రా అది, కొనుక్కొని తినరా లే. నేను రానప్పా, నువ్వు.
<laughs> దొంగతనం నేను లాస్ట్కి దొంగనే చేతివి కదరా నన్ను. దా, నేను పోయొత్తా, లెక్క ఎప్పుడన్నా ఇత్తువో, నేను తట్టుకోలేను స్వామి, నా చేత కాదు నాయనా. దో పోయొత్తా.
లే, ఏ కూర్చో, పోదులే. యాటికి పోతావురా? హే, పోదులేరా. ఏం కాపురం పొడసలరా నువ్వు, పనే పాట నీకు.
మామా, చూసుకొని మాట్లాడు, నువ్వంతా అతి పడద్దు.
ఏందిరా పూచి పడద్దా? మాకు తెలుసురా లే, పూచీలు పడితే ఎన్ని కష్టాలుంటాయి మాకు తెలుసులే.
అతి పడద్దంటే పూచి పడద్దంటావే, ఏందిరా నాకు ఈ పేచీను?
ఏందిరా గోచీనా? గోచియాలరా, షెడ్డీలు కొనుక్కో.
ఏ నేనున్నాను రా, ఈడ ఉంటే తొక్కి బూడుతా నేను, నా చేత కాదు ఇంకా. దా పోయిత్తా స్వామి దేవుడు.
ఏయ్ కూర్చో.
ఏయ్, ఏయ్, ఏయ్.
ఏయ్ లే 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 లే, దా కూర్చో.
నువ్వంతా మడస మాట్లాడు, అతి పడద్దు నువ్వంతా.
ఏ కూర్చోరబ్బా, పోదువు గాని. అటుకు పోతావురా? బాగా పొద్దు పోతాంది.
పొద్దు పోతుంది, నాకు పానం పోతుంది ఈడ.
పాపమ్మ ఆటికి పోతాందిరా? పాపమ్మ ఎవరు?
పాపమ్మ, నేనే పాపం చేసినాను రా స్వామి.
ఏమైందిరా అల్లుడు ఏడుతున్నావు? బాత్రూమ్ రాలేదా? వస్తుంది లేరా, బాధపడద్దు.
బే!
అయ్యయ్యో, ఏమిరా నీకే అట్లాడతావు?
ఏ లే, ఇరా ఫస్ట్, ఎదురు కత్తి ఎదురు ఆడుందిరా. లే.
లే లే, ఏమి ఏమి ఏమి? లే అమ్మాయి, లే. ఏంది అట్లా కొడతాడావు? అడ్డి పంత వాసి, ఏం నా కొడుకురా నువ్వు?
చెట్టు కింద ఏమో, నాకేం భయం.
అమ్మయ్యా, అమ్మయ్యా, లే లే. ఏం నా కొడుకుడు? ఏ పాబాయ్.